మార్కు సువార్త ఐదవ అధ్యాయం వారా సముద్రమునకు అద్దరినున్న గైరాసేనుల దేశమునకు వచ్చి ఆయన దోని దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకెదురు పడెను వాడు సమాధులలో వాసము చేసిడివాడు సంకెళ్ళతోనైనను ఎవడినూ వాని బంధింపలేకపోయెను పలుమారు వాని కాళ్ళకును చేతులకును సంఖ్యలు వేసి బంధించినను వాడు ఆ చేతి సంఖ్యలను తెంపి ఖాళీ సంఖ్యలను తుత్నీయలుగా చేసెను కనుక ఎవడనూ వాని సాధుపరచలేకపోయాను వాడు ఎల్లప్పుడూ రాత్రింబగళ్లు సమాధులలో కొండలలోనూ కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో నుండెను వాడు దూరము నుండి యేసును చూచి పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారం చేసి యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా నాతో నీకేమి నన్ను బాధపరచకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేశను ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచిపొమ్మని వానితో చెప్పాను మరియు ఆయన నీ పేరేమని వాని అడగగా వాడు నా పేరు శ్రేన ఏలయనగా మేము అనేకులమని చెప్పి తమ్మును ఆ దేశములో నుండి తోలివేయవద్దని ఆయనను మిగుల బతిమాలుకొనెను అక్కడ కొండ దగ్గర పందుల పెద్ద మందవే నీయుచుండెను గనక ఆ పందులలో ప్రవేశించినట్లు మమ్మను వాటి యుద్దకు పంపమని ఆ దయ్యములు ఆయనను బతిమాలుకొనెను యేసు వాటికి సెలవీయగా ఆ అపవిత్రాత్మలు వాని విడిచి పందులలో ప్రవేశించెను ప్రవేశింపగా ఇంచుమించు రెండు వేల సంఖ్య గల ఆ మంద ప్రపాతము నుండి సముద్రపు దారిని బడిగా పరిగెత్తికునిపోయి సముద్రములో పడి ఊపిరి తిరగక చచ్చెను ఆ పందులు మేపుచున్న వారు పారిపోయి పట్టణములోను గ్రామములలోను ఆ సంగతి తెలియజేసి జనులు జరిగినది చూడవెళ్లి యేసునొద్దకు వచ్చి సేన అను దహ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకుని స్వస్థ చిత్తుడై కూర్చుండియుండుట చూచి భయపడి జరిగినది చూచిన వారు దయ్యములు పట్టిన వారికి కలిగిన స్థితియు పందుల ఊరివారికి తెలియజేయగా తమ ప్రాంతములు విడిచి పొమ్మని వారాయనను బతిమాలు కొనసాగిరి ఆయన ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తన్నుండమని ఆయనను బతిమాలు కొనెను గాని ఆయన వానికి సెలవీయక నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళు ప్రభు నీ ఎందుకు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పుమనెను వాడు వెళ్లి యేసు తనకు చేసిన పని దెకపోలియలో ప్రకటింప నారంభింపగా అందరూ ఆశ్చర్యపడి యేసు మరల ధోని ఎక్కి అద్దరికి వెళ్లినప్పుడు బహుజన సమూహము ఆయన యుద్దకు వచ్చెను ఆయన సముద్రమున నుండగా సమాజ మందిరపు అధికారులలో యాయిరను ఒకడు వచ్చి ఆయనను చూసి ఆయన పాదముల మీద పడి నా చిన్న కుమార్తె చావనయున్నది అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవరెనని ఆయనను మిగిలి బతిమాలుకొనగా ఆయన అతనిది కూడా వెళ్లెను బహుజన సమూహమును ఆయనను వెంబడించి ఆయన మీద పడుచుండి పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన యొక్క స్త్రీయుండెను ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంతమాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను ఆమె యేసును గూడ్చి విని నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుతుందని అనుకుని సమూహములలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను వెంటనే ఆమె రక్తదార కట్టెను గనక తన శరీరములోని ఆ బాధ నివారణమైనదని గ్రహించుకొనెను వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలుపెళ్లెనని తనలో తాను గ్రహించి జనసమూహము వైపు తిరిగి నా వస్త్రములు ముట్టిన దెవరని అడగగా ఆయన శిష్యులు జనసమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే నన్ను ముట్టిన దెవడని అడుగుచున్నావా అని ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టు చూచాను అప్పుడా స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుటి సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పాను కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచాను సమాధానము గలదాన పొమ్ము నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగును కాక అని ఆమెతో చెప్పాను ఆయన ఇంకనూ మాటలాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి నీ కుమార్తె చనిపోయినది నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టదు అని యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకము నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి పేతురు యాకోబు యాకోబు సహోదరులకు యోహాను అను వారిని తప్ప మరి ఎవరినైనాను తన వెంబటి రానియక్క సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచో ప్రలాపించుచు నుండుట చూసి లోపలికి పోయి మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పాను అందుకు వారు ఆయనను అపహసించిరి అయితే ఆయన వారినందరిని బయటకు పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్న వారిని వెంటబెట్టుకుని ఆ చిన్నది పరుండియున్న గదిలోనికి వెళ్లి ఆ చిన్నదాని చేయి పట్టి తల్లి తాకుమి అని ఆమెతో చెప్పాను ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగాను ఆమె పన్నెండు సంవత్సరములు ప్రాయము గలది వెంటనే వారు బహుగా విస్మయముందిరి జరిగినది ఎవనికి తెలియకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారము పెట్టుడని చెప్పాను